మా తాతయ్య, నేనే అంటే అల్లు అర్జున్ వారి తాత అల్లు రామలింగయ్య గారు, మా ద్వారానే చిరంజీవి గారు పైకి వచ్చారు, లేకపోతే చిరంజీవి గారు ఎక్కడో ఉండేవాళ్ళు అని ఈయన అనుకుంటున్నాడు.
ఆ, ఆ.
కానీ ఆయన తన ప్రతిభతో వచ్చాడు, ఈయన సహకారం అందించాడు. ఇద్దరి వల్ల జరిగినటువంటి విషయం కూడా ఆయన మర్చిపోతున్నాడు.
అంటే ఈ అహంకార పూరిత గొడవల వల్ల నష్టపోయేది వాళ్ళే అంటారా? రెండు కుటుంబం మెగా ఫ్యామిలీ.
వాళ్ళే ఇప్పుడు ఖచ్చితంగా అల్లు అర్జున్ గారికి మెగా ఫ్యామిలీ మధ్య ఉండే గొడవలు కూడా ప్రస్ఫుటం బహిరంగంగా అయినాయి. ఇప్పుడు బహిరంగమైనాయి.
ఉమ్.
అందుకనే చూడండి, మన రామ్ చరణ్ గారు సినిమా రిలీజ్ అవుతుంటే దానికి పోటీగా వీరు పుష్ప సినిమా రిలీజ్ చేస్తున్నారు.
ఆ.
ఇక్కడ మనం ఆపారు కానీ నార్త్ ఇండియాలో దీన్ని ఆపట్లేదు.
ఉహు.
నార్త్ ఇండియాలో కొన్ని సీన్లు యాడ్ చేసి అక్కడ హిందీలో రిలీజ్ చేస్తున్నారు. చేయటం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది
అంటే ఇది వి- ఇది రామ్ చరణ్ కోసం కాదు, దంగల్ రికార్డులు బద్దలు కొట్టడానికి అని చెప్పేసి చెప్తున్నారు కదా మరి.
అలా చెప్తున్నారు. అవును, తర్వాత రిలీజ్ చేసుకోవాలి కరెక్ట్గా.
ఆ, ఆ,
ఇది ఇది స్ట్రైట్ రిలీజ్, గేమ్ చేంజర్ అనేది స్ట్రైట్ రిలీజ్.
ఉమ్.
ఇది వాళ్ళకి హిందీలో కూడా మంచి మార్కెట్ ఉంది. ఇప్పుడే పుష్ప ఎందుకు రిలీజ్ చేయాలి?
మీరు అంటే అంటే ఇది మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగానే రిలీజ్ చేస్తున్నారు, డైరెక్ట్ అయిపోయారు.
డైరెక్ట్ అయిపోయారు, డైరెక్ట్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళ మధ్య ఉండేటువంటి గొడవలు తారాస్థాయికి వచ్చినాయి.
ఉమ్,
అదేవిధంగా చూడండి, ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళు అందరి మీద, ఎందుకంటే ఆయన ఆయన అన్యాయంగా ఒక రకంగా అరెస్ట్, అన్యాయంగానే అరెస్ట్ అయ్యాడు. ఆయన అరెస్ట్ అవ్వడం వల్ల ఆయన చాలా బాధలో ఉన్నాడు, డిప్రెషన్కి వెళ్ళిపోయాడు అల్లు అర్జున్.
ఉమ్, ఉమ్,
డిప్రెషన్కి వెళ్ళిపోయి తన మీద ఎవరైతే చేశారో అందరి మీద రెవెన్యూ తీర్చుకోవడానికి ఆయన వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి అటాక్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు అందరూ ఎవరైతే అందరిని లిస్ట్ తీసుకున్నారు, ఎవరైతే అల్లు అర్జున్ గారిని తక్కువగా చేశారో, ఇన్సల్ట్ చేశారో వాళ్ళందరి మీద కూడా పగ తీర్చుకోవాలని డిసైడ్ అయిపోయారు.
ఉమ్, ఆ, ఉమ్,
దీనికి మీకు ఇంకొక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే గరికపాటి గారు రీసెంట్గా టూ త్రీ డేస్ నుంచి చూడండి, గరికపాటి గారికి రెండో పెళ్ళాం ఉంది.
ఉమ్.
మొదటి పెళ్ళాం నుంచి తన వదినని అతను అతని ద్వారా ఇద్దరు కొడుకులు పుట్టారు. తర్వాత ఇప్పుడుండే రెండో పెళ్ళాం, ఇవన్నీ ఇప్పుడే సడన్గా ఎందుకు పైకి వచ్చినాయి? గరికపాటి మీద ప్రత్యేక ఇప్పుడు వీడియోలు ఎందుకు వస్తున్నాయంటే తెలంగాణ ప్రభుత్వం ఒక పదవి ఇవ్వాలనుకుంటుంది.
డైవర్స్. ఆ,
గరికపాటి గారికి వీళ్ళకి మధ్య గొడవ ఉంది.
ఎవరికి మధ్య?
పుష్పాని బహిరంగంగా అతను విమర్శించాడు.
సో అందుకోసం గరికపాటి.
పుష్ప సినిమా ఏంది, ఒక స్మగ్లర్ని హీరోగా చూపిస్తారా, మీరు సమాజానికి ఏమి సందేశం ఇస్తున్నారు అని అనేక సందర్భాల్లో గరికపాటి గారు బహిరంగంగా విమర్శించారు. అందుకనే చూడండి, ఖచ్చితంగా చూడండి, ఇప్పుడు గరికపాటి గారి మీద అల్లు అర్జున్ గారి ఆర్మీ అటాక్ స్టార్ట్ చేసింది.
ఆహా, ఈ దీని వెనక కారణం అదే అంటారు.
దీని వెనక అల్లు అర్జున్ గారు వాళ్ళ యొక్క టీం కూడా ఖచ్చితంగా వాళ్ళ టీం ఉంది. లేదంటే ఆ స్థాయిలో ఆయన మీద చేయాల్సిన అవసరం ఎవరికి లేదు.
ఆ, అంటే
ఒకటి ఆయన తప్పు కూడా ఉంది, ఆయన తప్పు కూడా ఉంది.
ఆ,
ఆయన అనవసరంగా పుష్ప టూ గురించి ఆయన విమర్శ చేశాడు కదా, వీళ్ళని ఇన్సల్ట్ చేశాడు కదా. మరి అదంతా మనసులో పెట్టుకుని ఎవరైతే అల్లు అర్జున్ గారు డిప్రెషన్కి వెళ్ళడానికి కారణం అయ్యారో వాళ్ళందరి మీద కూడా వీళ్ళు ఖచ్చితంగా రివెంజ్ తెచ్చుకుంటారు.
ఆ,
తగిన విధంగా వాళ్ళు రియాక్ట్ అవుతారు.
అవును, గరికపాటి గారు మొదటి భార్య నన్ను సరిగా చూసుకోలేదు, పాలోడు నన్ను చూస్తున్నాడంటే కూడా చెప్తే ఆడు ఎలా చూసేలా నువ్వెందుకు తయారయ్యావు అని అడిగారు అని చెప్పి అన్నారు.
అవును,
దాన్ని మీరు ఏమని అంటారు అసలు ఆ విషయాన్ని? ఏమంటే ఒక భర్త పాలోడు చూస్తున్నాడంటే పాలోళ్ళు అందరికీ ఏమన్నా ఎటువంటి సందేశం ఇస్తున్నట్టు అంటే?
ఆ లోపం ఆమెలో కూడా ఉందండి. ఆమె అసలు అతని భార్య కాదు,
మొదటి భార్య అని చెప్తున్నారు కదా.
ఆమె మొదటి భార్య కాదండి అసలు యాక్చువల్గా. ఆమె తన గరికపాటి గారి యొక్క అన్నయ్య యొక్క భార్య, అన్నయ్య భార్య ఆమె. ఈ రామాయణంలో ఒక సన్నివేశం ఉంది. వాలి సుగ్రీవులు అని ఇద్దరు ఉంటారు. వాలి సుగ్రీవులు ఉంటే వాలికి కొంతమంది భార్యలు ఉంటారు, సుగ్రీవుడికి కొంతమంది భార్యలు ఉంటారు. రామాయణం ప్రకారము ఆయన సుగ్రీవుడి యొక్క భార్యను కూడా వాలి తీసుకెళ్లిపోయి తన ఆధీనంలో పెట్టుకుంటాడు. అదేవిధంగా కూడా ఇక్కడ జరిగింది కూడా అదే.
మీకు ఈ విషయం తెలుసా పూర్తిగా అసలు? అంటే తెలుసా?
తెలుసు తెలుసు ఆమె చెప్పిన ఇంటర్వ్యూస్ ద్వారానే తెలుసు.
ఎలా తెలుసు మీకు?
ఆమె ఆమె తనే చెప్పడం జరిగింది. ఆమె వీడియోల ద్వారానే అనాలిసిస్ చేసి అనేక ఇన్ఫర్మేషన్ తీయడం జరిగింది.
అంటే ఆవిడ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని అంటారా? ఇంత నాకు సరిగా లేరు కాబట్టి స్వేచ్ఛగా వెళ్ళిపోతున్నానని చెప్పేసి చెప్పింది కదా, ఆవిడ కరెక్టా అంటే గరికపాటి గారు కరెక్టా ఏంటని మీకు?
అది అది ఒక ప్రాసెస్ అండి, అది ఒక్కరోజు తీసుకున్న నిర్ణయం కాదు. ఆమె తన యొక్క భర్తకి ఉద్యోగం లేదు, ఉద్యోగం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళది ఒక జాయింట్ ఫ్యామిలీ. అది జాయింట్ ఫ్యామిలీ అవ్వటం వల్ల గరికపాటి నరసింహారావు గారు వరంగల్ దగ్గర ఒక పల్లెటూరులో ఒక స్కూల్ స్టార్ట్ చేశారు. ఆ సందర్భంలో ఈ యొక్క గరికపాటి గారి అన్నగారికి ఒక ఉద్యోగం చూడండి అని ఆమె వాళ్ళ వదిన గారు కోరడం జరిగింది. ఆ సందర్భంగా అతనికి ఒక ఉద్యోగం ఇచ్చారు. ఉద్యోగం వచ్చి స్కూల్లో అతను ఉద్యోగం ఉండేవాడు. ఇంకా తన తల్లిని కూడా తీసుకొచ్చి ఆమె కూడా స్కూల్ కూడా అనేక కార్యక్రమాలు పాల్గొని ఉండే స్కూల్ దగ్గర. ఈ విధంగా ఉన్నప్పుడు వాళ్ళ అన్నగారికి ఉద్యోగం వచ్చింది విశాఖపట్నంలో. విశాఖపట్నంలో వచ్చినప్పుడు ఆయన విశాఖపట్నం వెళ్తుంటే తన భార్యను వెళ్లకుండా గరికపాటి గారు ఆపారు. ఎందుకంటే ఆయన దురుద్దేశం ఏం లేదు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ స్కూల్లో స్టాఫ్ తక్కువ ఉన్నారు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంతకాలం తర్వాత పంపిద్దాం అని చెప్పడం జరిగింది. తద్వారా ఆమె అక్కడే ఉండటం జరిగింది. కానీ క్రమక్రమంగా కూడా వాళ్ళిద్దరి మధ్య కూడా ఇక ప్రేమ అనేది అభివృద్ధి చెందింది. అందులో ఆమె తప్పు కూడా ఉంది. ఎందుకంటే ఆమె చెప్పిన మాటల్లోనే ఉంటుంది, తెలుస్తుంది మనకి. వాళ్ళిద్దరు కూడా పక్క పక్క ఇళ్ళు, పెళ్లి కాకముందు కూడా ఒక అగ్రహారంలో పక్క పక్క ఇల్లు.
అప్పుడు గరికపాటి గారు పెళ్ళి అయిందా లేదా? అప్పుడు
గరికపాటి గారు పెళ్లి అవ్వలేదు, ఆయన అన్మ్యారీడ్.
పెళ్ళి అవ్వలేదు. ఆహా.
అన్మ్యారీడ్ ఉన్నప్పుడు ఆయన వదిన గారి ఆమె అతనితో ఉండటం జరిగింది. అతనితో ఉండేసేసి వాళ్ళ మధ్య ప్రేమ పెరిగి, ప్రేమ ఎలా పెరుగుతుంది, ఆమెకి ఇంట్రెస్ట్ లేకపోతే ఆమె వెళ్ళిపోవాలి కదా విశాఖపట్నం, ఆమె ఎందుకు వెళ్ళలేదు? ఆమె అతనితో పెట్టి కాపురం చేసి శుభ్రంగా పిల్లల్ని కూడా కనింది ఆమె. తర్వాత ఏంటంటే క్రమక్రమంగా కూడా ఆయన యొక్క స్కూల్ అంత బాగా రన్ అవ్వక వ్యాపారం ఆ యొక్క స్కూల్ దాంట్లో రన్ చేయలేకపోయాడు, నష్టపోయాడు.
ఆ సందర్భంలో ఆమె ఎక్కడికో వెళ్ళిపోయింది వేరే అతనితో.
ఉహు,
అది ఆమె యొక్క స్వభావం కూడా అక్కడ కరెక్ట్గా కనిపించట్లేదు. ఆమె యొక్క మనోచ ఉన్నది కూడా కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అది ఆమె తప్పు కూడా ఖచ్చితంగా ఉంది,
ఉమ్. అంటే ఇది అలా స్వేచ్ఛగా వెళ్ళిపోవడం కరెక్టే అంటారా కాదంటారా అంటే అసలు?
కరెక్ట్ కాదు.
ఆ, ఆవిడ కూడా తప్పు చేసినట్టని అంటారా?
ఆమె కూడా ఖచ్చితంగా తప్పు చేసినట్టే.
ఉమ్,
ఎందుకంటే భర్త సరిగా ఆమె ఒక ఎగ్జాంపుల్ చెప్తుందట.
ఉమ్,
భర్త అంటే ఒక చెట్టు లాంటి వాడు, చెట్టు నీడలో ఉండాలి.
ఉమ్,
ఒక చెట్టు కనుక ఎండిపోతే వేరే చెట్టును చూసుకోవాలట.
ఉమ్,
ఆ చెట్టు కూడా ఎండిపోతే ఇంకో చెట్టును చూసుకుంటుందా? అలా ఆమె ఎన్ని చెట్లను చూసుకుంటుంది? ఆమె కాన్సెప్టే కరెక్ట్ లేదు అక్కడ.
ఉమ్,
తన భర్త బాగాలేకపోతే తనని సరి చేసుకొని అక్కడే ఉండాలి.
ఉమ్,
లేదంటే తనని ఇంట్లో పెట్టి, ఈమె ఎంతో పతివ్రతలు పుట్టినటువంటి మహాదేశం మంది, భర్తని ఇంట్లో కూర్చోబెట్టి వీరు ఉద్యోగాలు చేసి పోషించే ఎంతో గొప్ప స్త్రీలు మన దేశంలో ఉన్నారు. అటువంటప్పుడు ఆమె వేరే వేరే చెట్టు చూసుకుంటాను, నాకు భర్త అవసరం లేదు అని వేరే చోటికి పోయింది. అటువంటి ఆమెకి గౌరవం అప్పుడే పోయింది.
ఉమ్.
గౌరవం పోవడం వల్లే చివరికి ఆమె కొడుకు కూడా ఆమె గౌరవించలేదు.
అంటే ఆ స్త్రీ స్త్రీ తనకి దక్కన దక్కనప్పుడు స్వేచ్ఛగా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదంటారా మరి?
ఖచ్చితంగా కరెక్ట్ కాదు, ఖచ్చితంగా కరెక్ట్ కాదు.
ఆ,
ఆమె ఉండాలి.
ఆ,
ఆమె చెప్పేది ఏంటంటే వీళ్ళే తను వెళ్ళిపోమన్నారు, నా మీద చేత ఆమె మీద చేతబడి ప్రయత్నం చేశారట, చచ్చిపోమన్నారట.
ఉమ్, ఉమ్. అంటే ఈయన పండితుడు కదా, అలాంటి పనులు చేస్తారంటారా మీరు? ఈయన ఆ, ఆ,
చేతబడి అనేది ఆమె చేత ఎప్పుడు చేయించరండి. చేతబడి అనేది ఎప్పుడు ఆమె చేత చేయించరు.
ఆ,
చేతబడి అనేది బయట విడిగా చేయడం జరుగుతుంది, శ్మశానాలు చేసేటువంటిది అది.
ఆ, ఉహు,
ఆమె మీద ఆమె చేత ఆమె మీద చేతబడి ఎలా చేస్తారు? ఆమె పూర్తిగా తెలియనట్టుంది చేతబడుల గురించి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆమె చెప్పడం కూడా హాస్యాస్పదంగా ఉంది.
ఆ, అంటే గరికపాటి గారు కూడా ఆమెకి వార్నింగ్ ఇచ్చారు.
ఇప్పుడు
అంటే ఆ, కేసు పెడతాను ఇలాంటి అబద్ధాలు ప్రచారం చేస్తా అని చెప్పేసి అని కేసు పెట్టారు.
అవునండి, అప్పుడు ఆమెను ఏంటంటే ఎప్పుడైతే గరికపాటి గారు ఈ యొక్క చిరంజీవి గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడాడో, అలయ్ బలయ్ ఫంక్షన్లో చిరంజీవి గారికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది.
మీరు రాను.
ఈయన ఉపన్యాసం ఇస్తున్నప్పుడు చిరంజీవి గారు వచ్చినప్పుడు అనేక మంది ఫ్యాన్స్ వచ్చి ఫోటోలు తీసుకుంటుంటే మీరు వెంటనే ఆపేసేయండి, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఆయన చిరంజీవి గారిని అవమానించడం జరిగింది.
అవునవును.
కానీ చిరంజీవి గారు పెద్ద మనిషితో ఆ టాపిక్ని కూడా ఆయన క్షమించేసి ఆ టాపిక్ని పెంచనివ్వలేదు.
ఉమ్,
కానీ ఫ్యాన్స్ ఊరుకోలేదు, నాగబాబు గారు ఊరుకోలేదు.
ఉమ్,
వాళ్ళ వాళ్ళ యొక్క ఫ్యాన్స్ అందరూ కూడా, చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ప్రతీకారంతో రగిలిపోయారు. చిరంజీవి గారిని ఇన్సల్ట్ చేస్తాడా, కాబట్టి గరికపాటి గారిని కూడా మనం ఇన్సల్ట్ చేయాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారు.
ఉమ్. మరి మీరు ఇందాకంటే పుష్ప కోసం చేస్తున్నారు అన్నారు కదా, మరి పుష్పకి చిరంజీవి గారికి పడట్లేదు అన్నారు అల్లు అర్జున్కి. మరి వీళ్ళిద్దరూ కలిసి గరికపాటి గారిని చేస్తున్నారని ఎలా అనుకోవాలి?
ఈ టాపిక్ అప్పుడే స్టార్ట్ అయిందండి.
అప్పుడే స్టార్ట్ అయింది.
ఆమె పెట్టిన video ఇప్పటిది కాదు, ఈ యొక్క కామేశ్వరి అని ఆమె పెట్టినటువంటి video దాదాపు ఎనిమిది నెలల క్రితం పెట్టారు.
ఆహా, ఉహుం.
అది ఎనిమిది నెలల క్రితం పెడితే అది కూడా ఆమె పబ్లిక్ చేయాలని పెట్టలేదు.
ఆ, దాన్ని ఇప్పుడు వైరల్ చేస్తున్నారు.
అది video పద్మావతి పద్మావతి అని చెప్తూ ఉంటుంది ఆ వీడియోలో చూడండి, వైరల్ అయిన వీడియోతో.
ఉమ్, ఉమ్, ఉమ్,
పద్మావతి ఇలా జరిగింది, పద్మావతి మా హస్బెండ్ ఇలా చేశాడు అని స్పష్టంగా చెప్తూ ఉంటుంది. అంటే ఆమె పద్మావతి అనేటువంటి ఇంకో మరొక ఆ వ్యక్తికి ఆమె బహుశా వీడియో కాల్ చేస్తుందో లేదంటే video పంపిస్తుందో తెలీదు. వారిద్దరి మధ్య ఉండే సంభాషణ అది ఉండేటువంటి కమ్యూనికేషన్.
ఉమ్. ఆవిడ కావాలని చేయలేదంటే.
ఆమె ఆమె కావాలని చేసిందని అనుకోవట్లేదు.
ఆహా
ఆమె వేరే పద్మావతి అని ఆమె ఫ్రెండ్గా ఆమె చేసి చెప్పింది.
ఆహా
అప్పుడు దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని వైరల్ చేశారు. అదే వీడియోని ఇప్పుడు మళ్ళీ వైరల్ చేశారు.
ఆహా.
ఇప్పుడు పుష్ప పుష్ప వాళ్ళే ఖచ్చితంగా.
అప్పుడు వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేసేస్తున్నారు.
అప్పుడు వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేశారు.
ఆహా. అంటే గరికపాటి గారు పదవిస్తున్నారు కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు అంటారు.
ఈ విధంగా అవును ఖచ్చితంగా. ఇప్పుడు గరికపాటి గారు కూడా పుష్పాటుని విమర్శించాల్సిన అవసరం ఆయన లేదు.
ఆ,
ఆయన ఎవరిని విమర్శించడానికి?
ఆ,
ఇప్పుడు మన దేశంలో ఏ సినిమా అయినా సరే రిలీజ్ అవ్వాలంటే ప్రతిదానికి ఒక ప్రొసీజర్ ఉంది, సెన్సార్ బోర్డు ఉంది.
ఉమ్,
సెన్సార్ బోర్డులోకి వెళ్ళి సెన్సార్ బోర్డులో మెంబర్స్ ఉంటారు. అది కూడా ఒక్కడే ఉండడు సెన్సార్ బోర్డు మెంబర్ అంటే, మెంబర్స్ ఉంటారు.
ఉమ్,
వాళ్ళందరూ సినిమా చూస్తారు, సినిమా చూసి సర్టిఫికేట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాతే ఆ సినిమా రిలీజ్ అవుతుంది. అంతేగాని ఎవడో చేసేసి డైరెక్ట్గా youtube లాగా డైరెక్ట్గా రిలీజ్ చేయడానికి వీలవదు, సినిమా వీలవదు అట్లా.
ఉమ్, ఆ.
అటువంటి సందర్భంలో ఒక రిలీజ్ అయిన సినిమాని గురించి ఆయన ఎట్లా విమర్శ చేస్తారు?
అంటే రా రాజేంద్ర ప్రసాద్ కూడా పుష్ప దొంగే కదా అంటున్నాడు. అంటే ద- ఒక దొంగని హీరోని.
అవును పుష్ప మరి సెన్సార్ వాళ్ళు ఎందుకు అబ్జెక్ట్ చేయలేదు?
ఆ, అంటే సమాజానికి ఎటువంటి message ఇస్తున్నారని అడుగుతున్నారు.
సెన్సార్ వాళ్ళు అబ్జెక్ట్ చేయాలి కదా. అవును, ఆయన ఆయన రంగంలో ఆయన హీరో.
ఉమ్,
అది ఖచ్చితంగా తమిళనాడు స్టోరీనే, ఆయన వీరప్పన్ స్టోరీ అది.
ఉమ్, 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 ఆ,
ఆయన విజయగాథ. ఇప్పుడు రకరకాల ఫీల్డ్లో ఉంటారు. ఆయన విజయగాథని ఆయన విజయవంతంగా చూపించుకున్నాడు.
ఉమ్.
అందులో అలా చేయమని కాదు, సినిమా చూసి ఇంక అందరూ గంధపు చెక్కలు ఏం చెయ్యరు, అంత ఈజీ కూడా కాదు అది.
ఆ, సినిమా చూసి ఎవరో ఏం నేర్చుకోరు. ఆహా.
అది అది కూడా కరెక్ట్ కాదు, ఆయన అలా అనకూడదు.
సో సో మీరు మీకేమనిపించింది అసలు పుష్ప స్టోరీ చూస్తే? ఆయన సినిమా సినిమాలో చూడాలంటారా లేకపోతే ఎలా చూడాలంటారు మీరు?
సినిమాను సినిమాలాగానే చూడాలండి, కానీ అందులో కొన్ని నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
పుష్ప టూలో అతను చాలా కింద స్థాయి నుంచి వస్తాడు. ఈరోజు సమాజంలో చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు రాక రోడ్లెమ్మ తిరిగే వాళ్ళు ఉన్నారు, తగినటువంటి ఉపాధి లేక బాధపడే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పుష్ప సినిమా చూడాలి.
ఆ,
పుష్ప సినిమాలో అల్లు అర్జున్ చాలా బేసిక్ క్యారెక్టర్, కూలీ పని చేసే వ్యక్తి. ఒక కూలీ పని చేసే వ్యక్తి కూలీ చేసుకోవడానికి వచ్చి కూలీ పని చేసి తనకున్నటువంటి ఆత్మవిశ్వాసం తన కాలు మీద తను వేసుకొని కూర్చుంటాడు. వచ్చి అడుగుతాడు, ఏంది కాలు మీద కాలు వేసుకొచ్చున్నాడు, ఇది నా కాలు, కుడి కాలు నా కాలు, ఎడమ కాలు నా కాలే, నా కాలు మీద నేను వేసుకొని కూర్చున్నా, నేను చేసిన తప్పేంటి అంటాడు.
అలాగైతే మన యజమాని ఒప్పుకోరు అంటాడు. అయితే యజమాన్నే మార్చేస్తా అంటాడు. ఈ విషయాన్ని ఇప్పుడు ఉన్నటువంటి స్టూ ఉన్నటువంటి అందరూ కూడా నేర్చుకోవాలి.
యూత్ అంతా యూత్ అంతా నేర్చుకోవాలంటారా?
ఇది మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనకు ఉండాలి. మనందరం ఉద్యోగం చేస్తున్నాం, ఎవడో మనకు జీతం ఇస్తున్నాడు, ఇస్తున్నాడు ఒప్పుకుంటాం. మనం ఎందుకు ఇస్తున్నాడు? పని చేస్తున్నాం, డబ్బులు ఇస్తున్నారు కదా.
అంటే యూత్ యూత్కి ఇవన్నీ యూత్కి ఇవన్నీ తెలియవంటారా?
పని చేయకుండా ఎవరు డబ్బులు ఇవ్వడు, ఎవరు శాలరీ ఇవ్వడు కదా.
బానిసల్లో బతుకుతున్నారని.
నేర్చుకోవాలి. యూత్కి బయట పెట్టాలంటే చాలా మంది భయపడతారు, కానీ ఈ సినిమా ద్వారా నేర్చుకోవచ్చు.
ఉమ్.
ఎవరైనా పని చేస్తున్నాం, అది ఏ పనైనా ఉండి, సాఫ్ట్వేర్ జాబ్ అవనండి, ఇంకో జాబ్ అవనండి, ఏదైనా అవనివ్వండి, ఎవరైనా మనం పని చేస్తే మన శాలరీ ఇస్తారు. ఏదైనా చేస్తేనే, బిజినెస్ చేస్తేనే డబ్బులు వస్తాయి. అటువంటప్పుడు మన సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా మనం కాపాడుకోవాలి అనే విషయం పుష్ప ద్వారా తెలుస్తుంది. అతను ఏం చేస్తాడు? కాలు కింద పెట్టడు, యజమాని మార్చేస్తాడు. మార్చేసి నేను వేరే చోటకి వెళ్ళిపోతా అంటాడు. అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి అతను జీవితంలో ఎంతో ఎదుగుతాడు. ఒక కూలీ పనికి వెళ్ళిన వ్యక్తి కొన్ని వందల కోట్లు వేల వేల
ఎదగడం అంటే దొంగ స్మగ్లర్ అయ్యాడు కదా.
వందల కోట్లు వేల కోట్లు సంపాదించే పొజిషన్కి వెళ్తాడు అతను.
ఉమ్, ఉమ్.
మీరు ఆయన ఎకనామిక్ కండిషన్ చూడండి.
ఆ,
పుష్పలో స్టార్టింగ్ అతను కూలి పని
అంటే ఎలా చేసావు ఏం చేసావు అన్నది ముఖ్యం కాదు, నువ్వు ఎదగడం ముఖ్యం అంటారా ఏంటి?
లీగల్గా, అందులో ఏంటంటే దొరికితే పట్టుకుంటారు, చిక్కలేదు కదా ఎక్కడ, చిక్కితే పట్టుకుంటారు.
లీగల్గానా? ఆ, ఆ, ఆ. అవును.
అతను
నువ్వు దొరకకుండా ఏం చేసినా తప్పు రైట్ అవుతుందా?
దొరికితే తప్పు పని చేసి పట్టుకుంటే దొంగే.
ఉమ్,
ఇల్లీగల్ is illegal.
ఉమ్,
సినిమాలో అతను ఎక్కడ దొరకలేదే, దొరికితే పట్టుకొని లోపలేసేవాళ్ళే
ఉమ్, ఉమ్. అంతే అంతేనా?
అంతే. కానీ ఏంటంటే ఆ యాటిట్యూడ్ అది ఒక రంగం మాత్రమే, అందరూ చేయడం సాధ్యపడదు. అది ఒక ఒక రంగం.
అవునవును. అంటే యూత్ మీరు బానిసల్లో బతుకుతున్నారు అంటున్నారా ఏంటి మీరు?
యూత్ ఆ యూత్ అనేవాళ్ళు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ పుష్పాల్లాగా ఉండాలి.
ఆ, ఆ, స-
పుష్పాల్లా బతికితే పుష్పాలా బతకాలి.
అంటే రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ చూసుకో.
సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. మనకు మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎవడండి అసలు?
ఉమ్, ఉమ్,
మనం పని చేస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాడు, మనకు మనం రెస్పెక్ట్ ఇవ్వకపోతే వేరే వాడు ఎందుకు రెస్పెక్ట్ ఇస్తాడు?
ఉమ్, ఆ.
పుష్ప సినిమాలో చాలా నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి.
అంటే ఎంత పర్సంటేజ్ ఆఫ్ యూత్ ఎలా ఉందని మీరు అనుకుంటారు? అందరూ అలాగే ఉన్నారు అనుకుంటున్నారా? కొంతమంది అలా?
లేదు చాలా మంది డిసప్పాయింట్ అయిపోతారు, ఉద్యోగాలకు వెళ్తారు, బాస్ ఏదో తిడతాడు, మంచిగా చేసినా తిడతాడు.
ఆ, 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 ఆ,
కానీ ఏంటంటే ఉద్యోగం మానలేరు.
ఆ,
అరే మళ్ళీ ఉద్యోగం వస్తుందో రాదో, ఎవడు భయపడాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఇప్పుడు బ్రహ్మాండమైన ఆపర్చునిటీస్ ఉన్నాయి.
ఉమ్,
సెల్ఫ్ రెస్పెక్ట్గా బతికితే ఫుల్లా బతకాలి, అంతేగాని పిచ్చి పిచ్చిగా బతకడం ఎందుకు?
ఉమ్,
ఎలా ఎలా బతకడం వేస్ట్.
ఉమ్,
ఆ పుష్ప అనేది చాలా ఎంకరేజ్ చేసింది చాలా మంది యూత్కి కూడా, అది కనెక్ట్ అయిన పిక్చర్. అందువల్ల సూపర్ హిట్ సినిమా అయింది.
ఉమ్,
ఆయన చెప్తాడు ఇది స్మగ్లింగ్ చేస్తాడు, జనాలకు తెలియదు స్మగ్లింగ్ అని.
ఉమ్,
అందరికీ అన్నీ తెలుసు. గరికపాటి గరికపాటి గారు చెప్పించుకోవాల్సిన పరిస్థితిలో ప్రజలు లేరు. ఈ రోజున ప్రజలందరికీ కూడా ఏది మంచి ఏది చెడు అందరికీ తెలుసు, ఏది చేయాలి ఏది చేయకూడదు అని కూడా తెలుసు.
ఉమ్. అంటే ఆయన కూడా ఇచ్చేది ఉపదేశమే కదా, ఇలాగ మంచి చే మంచి చేయండి, ఇలాగ కొట్టుకోకండి, ఈ దారి దారిలో వెళ్ళకండి అని ఆయన స్టైల్లో ఆయన ఒకటి చెప్పారు. అందులో తప్పే ఉంది అది ఆయన.
ఆయన స్టైల్లో ఆయన చెప్తాడు, కానీ ప్రజలు కూడా కుర్చీలో కూర్చొని మాట్లాడటం వేరు, ప్రాక్టికల్ రియల్ లైఫ్ వేరు.
ఉమ్, ఉమ్.
రోడ్డు మీద డ్రైవ్ చేసేవాడికి బండి డ్రైవ్ చేస్తే తెలుస్తుంది ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్.
అంటే గ- ఆ, గరికపాటి గారు గట్టు మీద ఉండి నిధులు చెప్తున్నారంట.
అంతే కదా.
ఆ,
గట్టు మీద కూర్చొని అందరూ ఉపన్యాసం చెప్పచ్చు, నేను కూడా ఉపన్యాసం చెప్తా, అందరూ ఉపన్యాసం చెప్తారు, అలా చేయండి ట్రాఫిక్ రూల్స్ ఇలా చేయండి అంటారు.
ఆ, ఆ,
నిజంగా అందులో దిగినోడి తెలుస్తుంది, బండి రోడ్డు మీద డ్రైవ్ చేసుకుని వెళ్తుంటే తెలుస్తుంది ఏ బండి ఎట్లా ఉంటుంది, ఎటు నుంచి ఏ బండి వస్తుంది, రియాలిటీ ఆఫ్ ప్రాబ్లమ్స్, మన రియల్ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేటువంటి మనకి అర్థమవుతాయి.
ఆ, ఆ.
సో ఇవన్నీ ఫేస్ చేయాలి. అందులో పుష్ప చూడండి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్. ఒకనొక టైంలో అతను చనిపోబోతాడు. పుష్ప వన్లో అతని మొత్తము అతనికి గోతం వేసేసి కొడతాడు. అప్పుడు పుష్ప ఒక మాట అంటాడు, మీ అదృష్టం బాగుండి నేను కనుక బతికానంటే ఇక మీరెవ్వరు నన్ను ఆపలేరని చెప్తాడు బహిరంగంగా.
ఉమ్,
అదేవిధంగా అతను బతుకుతాడు. అతను అన్నట్టుగానే ఐదు వేల కొన్ని వేల కోట్లు సంపాదించే పరిస్థితి పొజిషన్కి వెళ్ళిపోతాడు. ఒక ముఖ్యమంత్రిని మార్చే పొజిషన్కి వెళ్ళిపోతాడు. జాతీయ స్థాయికి వెళ్ళిపోతాడు ఆయన, అంత హై లెవెల్కి వెళ్ళిపోతాడు.
ఉమ్. సో యాక్చువల్గా ఇది కరెక్ట్ రూట్ కాదు, అది దొరకవరకు దొరికైతే దొంగ, దొరకపోతే దొర అన్న టైప్లో ఉన్న
రూట్ అనేది రూట్ అనేది కాదండి, స్వభావం. వేరే పని చేయండి.
యాటిట్యూడ్ యాటిట్యూడ్
రిలయన్స్ అంబానీ ఉన్నారండి, ఆయన పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసాడు. ఈరోజు ఆయన కూడా పుష్పలానే కదా ఒక ముఖ్య ప్రధానమంత్రి మా ప్రధానమంత్రిని ప్రభావితం చేయగలడు ఆయన.
అంతేనా? ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే అందరూ పోయి ఈ వ్యాపారం చేయమని కాదు, దొంగల వ్యాపారం చేయమని కాదు.
ఆ,
మీకు లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా, ఎంతమంది ఉన్నారు. రిలయన్స్ అంబానీ ఉన్నాడు, ఒకప్పుడు ఆయన పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసేవాడు. ఈ రోజున ఆయన పొజిషన్ ఏంటి? రిలయన్స్ కంపెనీ, జియో కంపెనీ వాళ్ళు ఇండియానే ప్రభావితం చేస్తారు. ఇండియాలో ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, వెళ్ళి మాట్లాడగలుగుతారు.
ఆ.
అంటే ఆయన రంగంలో ఆయన అదిగాడు. అదేవిధంగా యువత అందరూ కూడా ఆ సినిమా కనెక్ట్ అవ్వడానికి కారణం అదే. ఆత్మవిశ్వాసం ఉండాలి, తాము సాధించగలం, ఏదైనా సాధించగలం.
అంటే ఇండియాలో ఆ టైప్ ఆఫ్ పీపుల్ ఉన్నారంటారా? దేనికైనా ఫైట్ చేసే పీపుల్ ఉన్నారంటారా?
ఉన్నారు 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 ఎదిగే వాళ్ళు కూడా ఉన్నారు,
ఆ? ఆ. అంటే ఇప్పుడు ఆ రాజకీయ నాయకుల కరప్షన్ గురించి కానీ దేని గురించి అయినా సరే ప- ప- ఆ, బయటకు వచ్చి ఫైట్ చేసే ఉద్యమాలు చేసే నా వాళ్ళు జనాలు ఉన్నారంటారా?
ఉన్నారు ఉన్నారు ఖచ్చితంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
అటువంటి జనాలు ఉన్నారా? ఉమ్.
ఇది.